పసుపు కొమ్ము ఎలా పుట్టిందో తెలుసుకుందాం. త్రిపురాసురుల సంహారం సమయం. మూడు అసురులు మూడు లోకాల్లో, మూడు భిన్న దిశల్లో సంచరిస్తూ ఉండేవారు. వీరిని ఒక్క క్షణంలో, ఒక్క బాణంతో సంహరించాలి అనే నియమం ఉండడంతో మహాదేవుడు శివుడు నంది దేవుని పిలిచాడు. నందీ, ఓ మహాభక్తా, ఈ ముగ్గురు అసురులు ఒకే దిశలో, ఒకే రేఖలో ఉన్నప్పుడు నాకు సూచన ఇవ్వు అని శివుడు ఆజ్ఞాపించాడు. అప్పుడు నందికి మూడు కమ్ములు ఉండేవి. నంది తన మూడు కొమ్ములను దివ్యదృష్టిలా విస్తరించి, మూడు లోకాల దిశలను పరిశీలిస్తూ సరైన క్షణాన్ని గమనెట్టాడు. ఒక్క సమయంలో ముగ్గురు అసురులు ఒకే రేఖలోకి వచ్చే ఆ అపూర్వమైన క్షణాన్ని చూసి, నంది వెంటనే శివునికి సూచన ఇచ్చాడు. అప్పుడు శివుడు త్రిశూలం ఎక్కు పెట్టి ముగ్గురిని ఒకేసారి సంహరిస్తాడు. ఈ యుద్ధంలో నంది తన శక్తిని అమితంగా ఉపయోగించినందున అతని మధ్య కొమ్ము విరిగి భూమిపై పడిపోయింది. అది చూసి నంది దుఃఖంతో శివుని ముందుకు వచ్చాడు. ప్రభూ, నా సేవలో లోపమేమైనా జరిగిందా అని నంది విచారంగా అడిగాడు. శివుడు సానుభూతితో నవ్వుతూ, నంది, నీ సేవ అపూర్వం. నువ్వు చేసిన ఉపకారం వల్లే త్రిపురాసుర సంహారం సాధ్యమైంది. నీ కొమ్ములో ఉన్న పవిత్రత ఎంతో గొప్పది. అది భూమిపై పడి ఉంది, దానిని తీసుకురావాలి అని అన్నాడు. శివుడు వెంటనే గణనాథుడైన వినాయకుడిని పిలిచాడు. వినాయకా, నీకు ఇది మంచి భాగ్యం. భూమిపై పడిన ఆ దివ్య భాగాన్ని తీసుకురా అన్నాడు. వినాయకుడు ఆ కొమ్మును చేతుల్లోకి తీసుకున్న క్షణంలో అది స్వర్ణవర్ణంగా మెరవసాగింది. శివుడు ఆశ్చర్యంతో అన్నాడు, ఇది ఇకపై పసుపు కొమ్ము, పరమ పవిత్రమైన ఔషధం, శుభసూచకం. ఇది పూజల్లో, శుభకార్యాల్లో, వ్రతాల్లో అన్నింటిలోనూ ప్రధాన స్థానం పొందుతుంది. వినాయకుడు పసుపు కొమ్మును తీసుకువచ్చినందుకు శివుడు సంతోషించి ఇలా అన్నాడు. ఈ పసుపుతో తొలిగా నిన్ను పూజిస్తే ఆ ఇంటికి శుభాలు, ఆయుష్షు, సమృద్ధి, అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అందుకే నీకే ముందుగా పూజ, నీకే మొదటి స్థానము. నంది, నీ కొమ్ము నుంచి పుట్టిన ఈ దైవ పదార్థం ప్రపంచానికి శుభాలను ఇస్తుంది. నీ సేవకు నా ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి అని శివుడు వరమిచ్చాడు.